ఎవ్రీవన్, ఈరోజు నేను షాపింగ్ కోసం అని చెప్పేసి స్టాల్స్కి వెళ్ళాను. అక్కడ నేను చేసిన షాపింగ్ అంతా ఈరోజు మీకు నేను చూపించబోతున్నాను. ఇప్పుడు నేను చూపిస్తున్న శారీ లెనిన్ లెనిన్ కాటన్ అనమాట. సో బిస్కెట్ కలర్కి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది అండ్ మధ్యలో డైమండ్ కలర్ టైప్ డిజైన్స్ కూడా వచ్చినాయి. ఎలా ఉంది వ్యూయర్స్? నాకైతే నచ్చింది ఈ కాంబినేషన్. ఇది మేము మా అమ్మకి తీసు ఈ లెనిన్ ఫ్యాబ్రిక్ అనేది ఈ సమ్మర్కి చాలా సాఫ్ట్గా, ఈ చీర అయితే చాలా సాఫ్ట్, చాలా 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 సాఫ్ట్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి నాకు సిక్స్ హండ్రెడ్ కాస్ట్ పడింది. ఇదైతే నేను డైలీ వేర్ కింద యూస్ చేసేదానికి అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను మా మదర్కి. ఎలా ఉందండి? బాగుంది కదా. అండ్ నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి cotton sari, maroon colour and mustard yellow కాంబినేషన్తో అండ్ పెయింటింగ్ వర్క్ కూడా వచ్చింది. చూసారా, బంచెస్ ఆఫ్ ఫ్లవర్స్, బాగుంది కదా పళ్ళు. అండ్ ఇది వచ్చేసి body of the sari and skirt powder వచ్చిందనమాట హాఫ్ వరకు. అండ్ మధ్యలో దానిపైన ఒక ఫ్లవర్ చుట్టూ లీవ్స్ వచ్చేసిన డిజైన్ అనమాట. అండ్ మధ్యలో చిన్న చిన్న బుటీస్. ఈ కలర్ అయితే మాత్రం నాకు చాలా అంటే చాలా ఇష్టం. అండ్ కంచి అవన్నీ పెట్టుకోవాల్సిన అవసరం అయితే చాలా ఉంది. అది పెట్టుకుంటేనే ఈ చీరకి ఒక లుక్ అనేది వస్తుంది. సో కాటన్ శారీస్ ఈ సమ్మర్లో అనేది అంద చాలా అంటే చాలా యూస్ఫుల్ అండి. శారీ అయితే మాత్రం పెసర గ్రీన్కి మెరూన్ కలర్ బార్డర్ వచ్చింది, కలంకారీ బార్డర్ అనమాట ఇది. అండ్ మధ్యలో అంతా పెన్ కలంకారీ డిజైన్ వచ్చింది. సో ఇది క్లాత్ వచ్చేసి ముల్ముల్ కాటన్ అంటారు. అండ్ పళ్ళు చూడండి, peacock designs. So Kalamkari designs అంటేనే మ్యాక్సిమం పీకాక్స్ని యూస్ చేస్తారు. సో అవే కూడా ఒక మంచి అందాన్ని తీసుకొని వస్తాయి అన్నమాట చీరలకి. సో ఈ కాంబినేషన్ అనేది నాకు చాలా చాలా ఇష్టమైన కాంబినేషన్ అనమాట. కొంచెం రేర్గా కూడా యూస్ చేస్తుంటారు అందరూ. ఎలా ఉందండి ఈ శారీ? ఇది కూడా నాకు సిక్స్ హండ్రెడ్ పడింది కాస్ట్. ఇవన్నీ నేను స్టాల్స్లో తీసుకునేయనండి. ఏదో సింపుల్గా ఈ సమ్మర్కి తీసుకుందామని చెప్పేసి వెళ్ళి ఇవన్నీ కొనేసాను. ఇంకా నీట్గా ఫోల్డ్ చేసి పక్కన పెట్టేస్తున్నాను. అండ్ నెక్స్ట్ నేను మీకు చూపించబోయే శారీ వచ్చేసి blue colour cotton Kota sari అనమాట. బ్లూ కలర్కి వచ్చేసి దీన్ని ఏం కాంబినేషన్ అని చెప్తారనేది బార్డర్ అనేది నాకైతే తెలియదు. బట్ దీనికి వచ్చేసి పళ్ళు చూడండి ఎలా ఉంది. పళ్ళు హాఫ్ మీటర్ దాకా వచ్చినట్టుంది. అండ్ పైన కింద రెండు ఈక్వల్గానే ఉండే అంచులు. అండ్ కాటన్ క్లాత్ చూడండి ఎలా ఉందో క్లాత్ అనేది కోటా.
దీనిపైన కొంచెం కొంచెం ట్రైబల్ డిజైన్స్ కూడా వచ్చినాయి. అండ్ ఈ రత్నావళి బ్లూకి ఈ కాంబినేషన్ అనేది నాకు చాలా ఇష్టమైన కాంబినేషన్. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది వచ్చేసి సీకో శారీ అనమాట. అన్ని కాటన్ శారీసేనా అని చెప్పేసి దీనిపైన కూడా ఒక చేయేసాను అనమాట. సో దీనికి వచ్చేసి చూడండి మధ్యలో అంతా బుటీస్, blue colour, green colour and red colour బుటీస్ వచ్చినాయి. పైన వచ్చేసి ఒక త్రీ ఫోర్ ఇంచెస్ దాకా బార్డర్ వచ్చింది. కింద కూడా అదే బార్డర్ వచ్చింది, కాకపోతే ఎక్స్ట్రా గ్రీన్ కలర్ అనేది యాడ్ అయ్యింది. అండ్ నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి చండేరి కాటన్. నాకు బ్లాక్ చీరలు అంటే చాలా ఇష్టం అనమాట. దట్టు దానికి పింక్ కలర్ కాంబినేషన్ అంటే ఇంకా చెప్పనక్కర్లేదు. పళ్ళు చూడండి ఎట్లా వచ్చిందో. అండ్ నెక్స్ట్ దానిపైన వచ్చిన ఆ ఎలిఫెంట్ డిజైన్స్ అనేది నాకు ఇంకా ఇంకా చాలా ఇష్టం. దానివల్ల ఇంక నేను చూసి చూడంగానే రెండో ఆప్షన్ లేకుండా ఫస్ట్ తీసేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. బాగుంది కదండి, నాకైతే బాగా నచ్చింది ఈ శారీ మాత్రం నాకేనండి. చూసారా ఎలిఫెంట్స్ అనేది ఎలా ఉన్నాయో. నెక్స్ట్ మడిచేసాను, పక్కన పెట్టేశాను. నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి వీవింగ్కి సంబంధించిన చీర అనమాట, చేనేత చీర అనమాట. సో ఈ చేనేత చీర అనేది గ్రీన్ అండ్ వైట్ కాంబినేషన్ ఉంది. సో ఇదంతా వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ కూడా వచ్చేసి హారిజాంటల్ లైన్స్ లాగా వచ్చేసింది, ఒక వైట్ అండ్ ఒక గ్రీన్ కలర్ లాగా. దీనికి మనం వేరే కలర్ బ్లౌజ్ కూడా I mean వేరేగా కూడా బయట కలంకారీ లాగా అట్లాగే తీసుకొని కుట్టుకుంటే ఇంకా అసలు చీర చాలా హైలైట్ అయిపోతుందండి. ఇది అనేది మనం పార్టీ వేర్ కూడా, చిన్న పార్టీ వేర్స్ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. అంటే చిన్న చిన్న షాపింగ్స్కి వెళ్ళేదానికి కానీ దేనికైనా కానీ ఒక డిగ్నిటీ వస్తుంది చేనేత చీరలు అంటేనే మనం కట్టుకుంటే. సో ఇది కూడా నేను తీసుకుంది మా అమ్మకేనండి. అప్పుడప్పుడు నేను కూడా యూజ్ చేసేస్తానండోయ్. అండ్ నెక్స్ట్ వన్ ఇది, ఇది వచ్చేసి కాటన్ శారీ ఏనండి. దీనికి వచ్చేసి మెరూన్ పళ్ళు అండ్ మెరూన్ బార్డర్ వచ్చింది. అండ్ మధ్యలో వచ్చేసి జిగ్జాగ్ డిజైన్ లాగా వచ్చిందనమాట. కాకపోతే ఇది నిలువుగా ఉంది జిగ్జాగ్ డిజైన్ అనేది. అండ్ దాని లోపల కూడా లైట్గా షిగోరు డిజైన్ ఉంది, మీకు కనిపిస్తుందో లేదో కానీ. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి సీ గ్రీన్ శారీకి నావీ బ్లూ కలర్ ఆ బార్డర్ వచ్చిందనమాట. దానిపైన అంతా క్రీపర్ డిజైన్ లాగా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. సో అది కూడా కొంచెం సెల్ఫ్ డిజైన్ లాగా కూడా ఉందండి దీనిలో, మీకు కనిపిస్తుందో లేదో కానీ. అండ్ మధ్య మధ్యలో చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చేసి ఎలా ఉందండి శారీ ఓపెన్ చేస్తే బాగుంది కదూ. ఇది కట్టుకుంటే ఇంకా లుక్ అదిరిపోతుంది. ఇదైతే నేను మా వదినకి తీసుకున్నానండి.
అండ్ నెక్స్ట్ వన్, ఇదైతే నేను డ్రెస్ కుట్టుకోవాలని ఒక ఐడియాలో తీసుకున్నాను. కానీ ఈ కలర్ కాంబినేషన్ అనేది నాకు ఆల్ టైమ్ ఫేవరెట్ అనమాట. మా ఎల్లో కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అనేది చూడండి, దానిలో కూడా మ్యాంగో డిజైన్స్ వచ్చినాయి పళ్ళోకి, అంతా షిగోరి. దీన్ని నేను డ్రెస్ లాగా డిజైన్ చేసుకోవాలని ఒక థాట్తో తీసుకున్నాను. కానీ మా అమ్మ అయితే డ్రెస్ లాగా కాదు, నాకు చీరే కావాలి అని చెప్పేసి నాకు ఆర్డర్ వేసేసింది. ఇంక మనం కాదనగలమా? ఎలా ఉన్నాయండి నా శారీ కలెక్షన్స్? సింపుల్ షాపింగ్ అని చెప్పేసి వెళ్ళి ఈ